మాజీ సీఎం kiran kumar reddy ధైర్యం ఏంటి? రాజంపేట పార్లమెంట్ స్థానం నుంచి ఆయన గట్టెక్కగలరా? ఆయన ఏరి కోరి అక్కడే బరిలో ఎందుకు దిగారు? తప్పనిసరి పరిస్థితుల్లో పోటీ చేస్తున్నారా, లేకుంటే చిరకాల ప్రత్యర్థిని మట్టి కరిపించాలని చూస్తున్నారా? ఇప్పుడు ఏపీ పొలిటికల్ సర్కిల్లో ఇదొక ఆసక్తికరమైన అంశంగా మారింది. ఉమ్మడి రాష్ట్రానికి 3 సంవత్సరాలు సీఎంగా పనిచేసిన kiran kumar reddy ఇప్పుడు ఎంపీగా బరిలో దిగడం ఏమిటన్న ప్రశ్న ఉత్పన్నమవుతోంది. ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రి కావాలనుకుంటున్నారా, లేకుంటే పెద్దిరెడ్డి ఆధిపత్యానికి గండి కొట్టాలని చూస్తున్నారా అన్నది తెలియాల్సి ఉంది. చిత్తూరు జిల్లాలో నల్లారి అమర్నాథ్ రెడ్డి, peddireddy ramachandra reddy కుటుంబానికి రాజకీయంగా కొన్ని విభేదాలు ఉన్నాయి. ఈ రెండు కుటుంబాలు పీలేరు కేంద్రంగా చేసుకొని రాజకీయాలు నడిపిస్తున్నాయి. ఈ రెండు కుటుంబాలు ఒకే పార్టీలో ఉన్నా కూడా వీరికి అస్సలు పడేది కాదు. ఉమ్మడి రాష్ట్రంలో అనూహ్యంగా kiran kumar reddyకి ముఖ్యమంత్రి పదవి దక్కింది. వైసీపీలో చేరిన పెద్దిరెడ్డి కుటుంబం రాయలసీమలో పట్టు బిగించిందనే చెప్పొచ్చు. పెద్దిరెడ్డి సోదరుడు, కుమారుడు చట్టసభలకు హాజరయ్యారు కూడా. అటు జగన్ సైతం ఫుల్ పవర్స్ ఇచ్చి పెద్దిరెడ్డిని శక్తివంతుడిగా తీర్చిదిద్దారు. రాష్ట్ర విభజన తరువాత kiran kumar reddy కొద్ది రోజుల పాటు రాజకీయాలకు బ్రేక్ ఇచ్చారనే చెప్పాలి. బీజేపీలో చేరి ఇప్పుడు రాజంపేట నుంచి అభ్యర్థిగా మారారు. అయితే రాజంపేట సీటును తీసుకోవడం వెనుక వ్యూహం ఏమిటన్నది తెలియాల్సి ఉంది. 4 దశాబ్దాలుగా రాజంపేట పార్లమెంట్ స్థానం చరిత్రను గమనిస్తే 13 సార్లు ఎన్నికలు జరిగాయి. అందులో 9 సార్లు కాంగ్రెస్ విజయం సాధించింది కూడా. గత 2 ఎన్నికల్లో మాత్రం వైసీపీ అభ్యర్థి మిథున్ రెడ్డి గెలుపు పొందుతూ వస్తున్నారు. తెలుగుదేశం పార్టీ మాత్రం 1999లో మాత్రమే గెలిచింది. ఇక్కడ పొత్తులో భాగంగా అటువంటి సీటును kiran kumar reddy తీసుకోవడం సాహసమనే చెప్పాలి. రాజంపేట పార్లమెంట్ స్థానం పరిధిలో పుంగునూరు, పీలేరు, మదనపల్లి, తంబళ్లపల్లి, రాజంపేట, రైల్వే కోడూరు, రాయచోటి అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. గత ఎన్నికల్లో ఈ ఏడింట వైసీపీ స్వీప్ చేసిందనే తెలుసు మనకి. ఎంపీ స్థానంలో అయితే మిథున్ రెడ్డి ఏకంగా 2,70,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. అటువంటి నియోజకవర్గంలో kiran kumar reddy ఏ ధైర్యంతో పోటీ చేస్తున్నారో తెలియడం లేదు. గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన సమయంలో ఈ నియోజకవర్గాలకు కిరణ్ పెద్ద ఎత్తున నిధులు కూడా సమకూర్చారు. పైగా వైసీపీలో ఉన్న కీలక నేతలంతా అప్పట్లో kiran kumar reddy అనుచరులే. ప్రస్తుతం ఈ జిల్లాతో పాటు రాయలసీమను కూడా peddireddy ramachandra reddy శాసిస్తున్నారనే చెప్పాలి. అది మింగుడు పడని చాలా మంది నాయకులు కిరణ్ కు సహకారం అందిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఒకవేళ kiran kumar reddy గెలిస్తే మాత్రం కేంద్రంలో మంత్రి పదవి ఖాయంగా తెలుస్తోంది. ఆ ఒప్పందంతోనే కిరణ్ రాజంపేట నుంచి పోటీ చేస్తున్నట్లు సమాచారం. అయితే ప్రస్తుతం పోటీ చేస్తున్న kiran kumar reddy పెద్దిరెడ్డిని ఢీకొట్టగలరా? అయితే ఇప్పుడు ప్రస్తుతం చిత్తూరు జిల్లా రాజకీయం kiran kumar reddy వర్సెస్ పెద్దిరెడ్డిగా మారింది అనే తెలుస్తోంది.